Hi friends, welcome back to my channel. ఈరోజైతే చాలా సింపుల్గా ఎండు మెత్తళ్ళు, కోడిగుడ్డు, ములక్కాయ కూర అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుండిద్ది, ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే గోరువెచ్చని నీటిలో ఈ మెత్తళ్ళు అనేది మనం వేసుకోవాలండి. వేసుకొని ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుంటే అవి ఎండు మెత్తళ్ళు అనేవి వాటర్లో బాగా నానిపోయి ఉండిద్ది. ఇప్పుడు కూర కోసం అయితే 2 ఉల్లిపాయలు, 2 ములక్కాయలు, 2 అయితే పచ్చిమిర్చి, 3 అయితే టమాటాలు తీసుకున్నానండి. ఇదైతే నేను మా అక్క దగ్గర నేర్చుకున్న ఈ కూర. నాకు చిన్నప్పటి నుంచి కూడా వంటలు అంటే చాలా ఇష్టం. వంటలు కానీ క్రాఫ్ట్ ఆర్ట్ వర్క్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకైతే ఈ కర్రీ చాలా రేర్గా చేస్తాను. ఇది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ కోసం అయితేనే చేస్తున్నాను. తనైతే ఎప్పుడు తినలేదంట ఇట్లా, సరే అని తన కోసం నేను ఈరోజు అయితే చేశానండి. ఇలా టమాటాలు కూడా సన్నగా చాప్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే నేను మొక్కలకు పోస్తానన్నమాట. చింతపండు చూసారా, చాలా చిన్నది, ఒక్క రెబ్బ అనమాట. కడిగి నీట్గా కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. హాట్ వాటర్లో వేసిన మెత్తళ్ళు కూడా నానినాయండి, బాగా నానిపోయి దానికి ఉన్న డస్ట్ కూడా పోతుందన్నమాట. తర్వాత అయితే వాటర్లో ఒక 3 టైమ్స్ అయితే మనం క్లీన్ చేసుకోవాలండి నార్మల్ వాటర్తో. కోడిగుడ్లు కూడా ఉడకపెట్టుకున్నాను. egg అయితే ఇక్కడ కలర్ చేంజ్ అయ్యి ఉంది, మీరు అది అబ్జర్వ్ చేశారా లేదా? అసలు egg ఇలా ఎందుకు కలర్ వచ్చింది, egg బాయిల్ చేసేటప్పుడు ఎందుకు నేను ఒక ఆనియన్ పీల్ వేసాను అనేది ఎండింగ్లో అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇప్పుడైతే ఎగ్స్ కూడా కొంచెం కోల్డ్ వాటర్ పోసుకొని షెల్ అంతా ఓపెన్ చేసేసుకున్నాను. తర్వాత కోడిగుడ్లకైతే కొంచెము చాక్తో ఒక ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టడం వల్ల ఉప్పు కారం కూడా పడుతుంది. ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అయితే కొంచెం పేలకుండా ఉంటాయి. అందుకనే నేనైతే కన్ఫర్మ్గా egg బాయిల్ చేసేటప్పుడు అలా చిన్న ఘాట్లు అయితే పెడతాను. ఇప్పుడైతే ఒక మట్టి పాత్రలో చేస్తున్నాను. దానిలో అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఒక పించ్ సాల్ట్ అను 1 పించ్ అయితే పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇక్కడైతే నేను కూరలో మొత్తం వేయాల్సిన ఒక 2 స్పూన్స్ ఉప్పు అయితే పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు, మెత్తళ్ళు ఫ్రై చేసేటప్పుడు కూడా వేస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే మెత్తళ్ళు నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా, ఆ మెత్తళ్ళు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వీటిలో కూడా కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది కూడా చాలా చాలా కొంచెము, ఒక పించ్ అంటాం కదా, ఒక పించ్ ఉప్పు అను పసుపు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చి మనకైతే స్మెల్ తెలుస్తుంది, ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట.
ఇప్పుడైతే ఇవి పక్కకు తీసేసుకొని దీంట్లో అయితే మునక్కాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. మునక్కాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు దీంట్లో అయితే ఒక పించు సాల్ట్, ఒక పించు పసుపు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం అయితే ఉప్పు పసుపు వేస్తున్నానండి. చాలా కొంచెం వేస్తున్నాను. మనం టోటల్గా వేసి ఒక 2-3 స్పూన్స్ పక్కన పెట్టుకొని అలా ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ రావాలి ఆనియన్స్ అనేవి. ఇలా కొంచెం మూత పెట్టి కుక్ చేసుకుంటే ములక్కాయ ముక్క కూడా మనకి ఆవిరికి ఉడికిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని క్యాప్ పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్ అయినాయి అనుకున్నప్పుడు దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. కారం అనేది మీ రుచికి తగ్గినట్టుగా అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు కారము, ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు మెత్తళ్ళు, ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఫైనల్గా అయితే చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలండి. వాటర్తో పాటు మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే వేడి వేడి ఎండు మెత్తళ్ళు ములక్కాయ కోడిగుడ్డు కూర అయితే రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ కొంచెం చింతపండు వల్ల కూరకి చాలా రుచి వస్తుందండి. వీడియో ఎండింగ్లో అయితే ఒక సీక్రెట్ చెప్తానని చెప్పాను కదా, అదేమిటంటే egg బాయిల్ చేసేటప్పుడు మనము ఉల్లిపాయ పొట్టు కానీ దాంట్లో వేసి egg బాయిల్ చేస్తే egg అనేది మనకి నీట్గా వస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి.